బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ.
సుదుర్లభ.
వాసుదేవుడు, వాసుదేవుని గురించి తెలుసుకునేటువంటి వాడు సుదుర్లభ. సుదుర్లభ ఎవరు చెప్పింది మాట?
భగవాన్ కృష్ణ కృష్ణ భగవంతుడు.
భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. బహూనాం జన్మనామంతే, ఎన్ని జన్మలు ఎత్తాలా అంటే చాలా జన్మలు ఎత్తాలనా?
బహూనాం జన్మ,
చాలా జన్మలు ఎత్తితే తెలుసుకునేస్తాడా?
ఎన్నో జన్మలు
అదే ఎన్నో జన్మలు ఎత్తితే తెలుసుకునేస్తాడా?
జ్ఞానం కలిగితే కనుక్కోవాలి.
ఆ జ్ఞానముతో వీడు ప్రయత్నం చేస్తే ఇప్పుడు మనకి ఎన్ని జన్మలు ఎత్తినా తెలుసా? మనకి ఎన్ని జన్మలు వచ్చినా తెలుసా?
జ్ఞానవాన్
ఆ జ్ఞానముతో ప్రయత్నం చేస్తూ ఉంటే అట్లా ప్రయత్నము చేయగా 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 అంటే భగవంతుని యొక్క తత్వమును తెలుసుకునుట కొరకు ప్రయత్నము చేయ చేసే జన్మలో, ఇట్లాంటి జన్మల్లో తెలుసుకుంటూ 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 ఆ కర్మ పరిపక్వమై జ్ఞానము కూడా పరిపక్వ స్థాయికి చేరి వాసుదేవ సర్వమితి, ఆ వాసుదేవుడు సర్వము ఉన్నది వాసుదేవుడే అని ఎవడు తెలుసుకుంటాడో సహ మహాత్మా, సహ అతను మహాత్మా, అతనెవరు?
సర్వం మహా మహాత్మ సమహాత్ముడు సమహాత్ముడు
మహాత్ముడతడు. ఎవరు చెప్తాను ఇది మాట?
కృష్ణ భగవాన్
భగవంతుడు ఇతన్ని మహాత్ముడు అని అంటున్నాడండి.
కృష్ణ భగవాన్
భగవంతుడు కదా మహాత్ముడు అవుతాడు, కానీ భగవంతుడు ఇతన్ని మహాత్ముడు అంటున్నాడు. ఆ మహాత్ముడు మనం ఎందుకు కాకూడదు? ఎందుకు కాకూడదు? మనం అనుకుంటేగా, మనం అనుకుంటే మనం అనుకుంటే ఏం చేయాలా? ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి వాటికి అధిష్టానంగా ఉన్నటువంటి చైతన్య స్వరూపంని మనం తెలుసుకొని అలా ఉంటున్నాం ఉంటే మహాత్ముడు. చూడండి ఎట్లా ఉందో. అందుకే చెప్తున్నాడు, ద్వే రూపే వాసుదేవస్య, వాసుదేవునికి రెండు రూపాలు, వ్యక్తం చ అవ్యక్తమేవ చ. వ్యక్తం అంటే తెలియబడేది, అవ్యక్తం అంటే తెలియబడనిది.
కనబడు కనబడుతుంది.
తెలియబడేది ఒక రూపము, తెలియబడనిది ఇంకొక రూపం.
అవ్యక్తం నిర్గుణం రూపం. అవ్యక్తం, ఆ ఆ పరమాత్మ యొక్క స్వరూపము అవ్యక్తం. అవ్యక్తం అన్నప్పుడు అందులో గుణములు లేవు, గుణములు లేవు. ఏ గుణములు? ఏ గుణము లేదు. సత్వగుణము కానీ రజోగుణము కానీ తమో గుణం కానీ లేవు. సత్వరజస్తమో గుణములు లేనటువంటి వాడు అవ్యక్తం, నిర్గుణం రూపం. వ్యక్తం, వ్యక్తమేతత్ చరాచరం. చరము అచరం.
అచరం
చరం అంటే కదిలేది, అచరం అంటే కదలనిది.
కదిలేదు, కదలదు.
ఈ కదిలేది కదలనిది రెండు కూడా వాసుదేవుడే. చూసారా? ఇప్పుడు భగవంతుని చూడ్డానికి ఆటికి పోవాలి మనం?
ఎక్కడ పడితే సర్వభూతస్థలం
ఎక్కడ పోల్చిన ఎక్కడ పోల్చిన పని లేదు.
ఎక్కడుంటే
అక్కడే ఉంటారు.
బుద్ధి పెట్టాలి కానీ, మనస్సు బుద్ధి పెట్టి తెలుసుకోవాలనే కానీ పరమేశ్వరుడు లేని ప్రదేశం ఎక్కడుంది? అందుకే ఈయన అడుగుతాడు, హిరణ్యకశిపుడు అడుగుతాడు, ఎక్కడరా మీ నువ్వు కొలిచేటువంటి నారాయణుడు అని ఈయన అడుగుతాడు. ఆయన అంటాడు ఎక్కడ లేడు అని ఆయన అంటాడు, ఎక్కడ లేడు అని ఆయన అంటాడు, ఎక్కడ రా అని ఈయన అంటాడు. ఇద్దరికి తేడా చూడండి. జ్ఞానికేమో పరమాత్మ లేని ప్రదేశము లేదు, అజ్ఞానికేమో పరమాత్మ ఎక్కడనైనా చూపించుని వీడు అంటాడు. ఎట్లా చెప్పాలి? ఇంత తేడా వచ్చేసింది చూడండి. అదే ఇక్కడ మనకి ఇక్కడ మొదటి శ్లోకం చెప్పడం జరిగింది. ఈ శ్లోకాన్ని ఒకసారి అందాం చూడండి. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే.
హర హర మహాదేవ శంభో.
జై సీతారాం.
జయ రామ్.
హరి ఓం తత్సత్. ఓం ఓం ఓం.
స్వామి, గణములతోనే అక్కడ స్వామి పద్యాలు గజబజ తెర చంపకమాల పరనబొబర ఉత్పలమాల మా ఈ గణాలతోనే. ఆ?